పిఠాపురం ఎమ్మెల్యే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు నందన్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ ఎందుకంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలవగానే ఇంటికి అభిమానులు పోటెత్తారు ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ సతీమణితో పాటు అక్కడ దర్శనమిచ్చాడు నందన్ థ్యాంక్స్ కి థ్యాంక్స్ కూడా చెప్పాడు అంతేకాదు ఆ తర్వాత ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకెళ్లి తన కొడుకును పరిచయం చేశారు పవన్ కళ్యాణ్ అకీరా హైట్ ను చూసి మోడీ కూడా ఆశ్చర్యపోయారట ఇక ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి ఇంటికి కూడా తన కొడుకుతో పాటు వెళ్లారు పవన్ కళ్యాణ్ మెగా పవన్ కళ్యాణ్ విన్నింగ్ సెలబ్రేషన్స్ ను జరుపుకున్నాడు అయితే అంతకంటే ముందు అకీరా నందన్ తన తండ్రి పవన్ కళ్యాణ్ సినిమా కెరీర్ ను కంపేర్ చేస్తూ పబ్లిక్ లైఫ్ లోకి వచ్చిన పోరాటానికి ఓ అద్భుత వీడియోని ఎడిట్ చేసి రిలీజ్ చేశాడు పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్య తప్ప అన్న డైలాగ్ తో కిరాక్ వీడియో కట్ చేశాడు అకీరా వాస్తవానికి అకీరా మంచి మ్యూజిక్ డైరెక్టర్ కావాలనుకున్నాడు ఇంగ్లీష్ పాటలు రాసి కంపోజ్ చేయగల టాలెంట్ అకీరా సొంతం అంతేకాదు తన తల్లి రేణు దేశాయ్ మంచి కవి ఇంగ్లీష్లో ఆమె రాసిన కవితలు చాలా పాపులర్ అయ్యాయి ఇటు అకీరా మాత్రం పియానో వాయించడం నేర్చుకున్నాడు ఆ తర్వాత పాటలు కూడా బాగా పాడతాడని కాకపోతే తెగ సిగ్గుపడతాడట ఇక మ్యూజిక్ మీద మాత్రం విపరీతమైన ఇష్టం ఉంది పాప్ మ్యూజిక్ పై కూడా మంచి గ్రిప్ ఉంది కానీ వీడియో ఎడిటింగ్ లోనూ ప్రావీణ్యం ఉందని తెలిసి పవన్ ఫ్యాన్స్ మాత్రమే కాదు అందరూ ఆశ్చర్యపోయారు తన నాన్న కోసం అకీరా కొన్నాళ్ల క్రితం చేసిన వీడియో అంటూ రేణు దేశాయి స్వయంగా రిలీజ్ చేశారు అది ఇప్పుడు వైరల్ అయింది ఇక పదేళ్ల కష్టానికి ప్రతిఫలంగా జనసేన ఇప్పుడు ఏపీ ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ తో ఓల్డ్ రికార్డులు బద్దలు కొట్టారు పవన్ ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని ఫ్యూచర్ సిఎం రేస్ వచ్చారు అసలు ఈ జీవితంలో ఎమ్మెల్యేగా పవన్ గెలవరని హేళన చేసిన వారికి ఇది చెంపదెబ్బ లాంటి విక్టరీ అనేది వాస్తవం ఎందుకంటే తాను గెలవడం కాదు తన చేతిలో బీఫామ్ చిన్న ఇరవై ఒక్క మందిని గెలిపించుకొని తాను సినిమాల్లో పవర్ స్టార్ మాత్రమే కాదు పొలిటికల్ పవర్ స్టార్ కూడా అంటూ నిరూపించుకున్నారాయన సరిగ్గా ఈ ఆనంద వేళ అఖీరాను ప్రజల ముందుకు తీసుకురావడం మాత్రం పెద్ద వ్యూహమే అని చెప్పాలి ఎందుకంటే ఇక పవన్ కళ్యాణ్ సినిమా టాక్ అంటే ఇక పవన్ వెండితెర మీద కనిపించరు ఇప్పటికే షూటింగ్ దశలో ఉన్న మూడు సినిమాలు చివరివి ఒకటి హరిహర రెండవది ఆ తర్వాత భగత్ సింగ్ ఈ మూడు సినిమాలు సినిమా మాత్రం సెప్టెంబర్ ఇరవై ఏడు సన్నాహాలు పూర్తి చేస్తున్నారు ఐదు పాటలు రెండు యాక్షన్ సీక్వెన్స్ అయ్యే ఛాన్స్ ఉంది ఇక హరిహర వీరమల్లు మాత్రం రెండు భాగాలుగా రానుంది ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ఇంకా మిగిలి ఉంది పవన్ నెల రోజులు డేట్స్ ఇస్తే ఈ మూవీ పూర్తి కానుంది అయితే ఏపీ ప్రజలు ఇంత పెద్ద బాధ్యతను ఇచ్చాక తాను సినిమాలు చేసుకుంటూ ఉంటే ఒప్పుకోరు సీరియస్ పొలిటీషియన్ కాదు సీజనల్ పొలిటీషియన్ అంటారు ఇక ప్రత్యర్థులు కూడా ఇదే ప్రచారం చేస్తారు అందుకే ఇక తన కెరీర్ ను పూర్తిగా కే అంటే ఈ మూడు సినిమాలే వచ్చేసరికి సీఎం కావాలనేది పవన్ తపన అందుకోసం గ్రౌండ్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నారు వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితిని బట్టి వ్యూహాలు వేయాలని ఆలోచనలో ఉన్నారు పవన్ కళ్యాణ్ ఇక కేంద్రంలో కూడా కీలక పాత్ర పోషించే అవకాశం పవన్ కు దక్కింది ఇటు పిఠాపురం నియోజకవర్గం ప్రజలు మనసు గెలుచుకోవాలి సొంత నియోజకవర్గంలో మార్చి మార్చుకోవాలంటున్నారు పవన్ అంటే బాబుకు కుప్పంలా జగన్ కు పులివెందల్లా తనకు కూడా పిలిస్తే ప్రజలు ఓట్లు వేసేలా సేవ చేసి బలపడాలనేది పవన్ ఆకాంక్ష ఇక ఎలాగూ టీడీపీతో కలిసి అధికారంలోకి వచ్చారు ఆయన కానీ ఇప్పటి కోసం కాదు వచ్చే ఎన్నికలను టార్గెట్ గా పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ అందుకే గేమ్ మొదలు పెట్టేశారు పొలిటికల్ కెరీర్ కోసం పూర్తిగా ప్రజాసేవకు అంకితం కానున్నారు పవన్ కళ్యాణ్ ఈ సమయంలోనే పూణేలో ఉన్న తన కొడుకు అకీరాని పిలిపించుకుని తన దగ్గరే ఉంచుకుంటున్నారు ఇక తన సినిమాలు మానేసి అకీరాని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయాలనేది పవన్ ప్లాన్ అందుకోసమే వీడియోల ద్వారా అకీరాను ప్రజలకు ఫ్యాన్స్ కు పరిచయం చేస్తున్నారు అంటే ఈ ఏడాది అకీరాను హీరోగా ఎంట్రీ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నట్లు టాక్ అందుకే అకీరాను కూడా జనంలోకి తీసుకొచ్చి పరిచయం చేస్తూ భయం పోగొట్టేలా వెంట తిప్పుకుంటున్నారు అయితే అకీరా ఇంతకు ముందే పూణేలో ప్రాథమికంగా యాక్టింగ్ లో ట్రైనింగ్ తీసుకున్నాడు మార్షల్ ఆర్ట్స్ లో కూడా ట్రైనింగ్ తీసుకున్న అకీరా తండ్రి బాట్లోనే నడుస్తున్నాడు ఇప్పుడు తెలుగు పూర్తిగా నేర్చుకునేందుకు ప్రముఖ ట్రైనర్ సత్యానంద్ దగ్గర శిక్షణ ఇప్పించాలనే ప్లాన్ లో ఉన్నారు ఇప్పటికే బాలయ్య కొడుకు మోక్షజ్ఞ వైజాగ్ లోనే ఉంటున్నాడు మరికొద్ది రోజుల్లో తన శిక్షణ పూర్తి కానుంది ఆ తర్వాత అఖీరా కోసం సత్యానంద్ కేటాయించనున్నారు యాక్టింగ్ వరకు నుంచి ప్రభాస్ వరకు వైజాగ్ లో శిక్షణ తీసుకుంటున్నారట సరిగ్గా పవన్ కళ్యాణ్ సినిమాలు షూటింగ్ పూర్తి చేసుకునే సమయానికి అఖిరా రెడీ అవుతారు అన్న సందేహమే లేదు మరోవైపు అఖీరా రేణు దేశాయ్ కూడా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఇదే విషయాన్ని ఫ్యాన్స్ ఆమె అడిగారు అఖిరాని ఎప్పుడు సినిమా హీరోను చేస్తున్నారు మేము పవన్ ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నామని అడిగారు అందుకు రేణు దేశాయ్ నేను కూడా ఆయన సమాధానం ఇచ్చారు అఖీరా పుట్టగానే నేను వాడికి ఫ్యాన్ అయిపోయాను తాను కూడా అకీరాను చూడాలనుకుంటున్నానని చెప్పారు వాస్తవానికి గతంలో ఇదే ప్రశ్న అడిగితే ముందు చదువు పూర్తి కావాలని చెప్పారు అయితే కొన్నాళ్ళ క్రితమే డిగ్రీ పూర్తి చేశాడు నందన్ ఆ తర్వాత లాస్ ఏంజల్స్ లో కూడా యాక్టింగ్ పై శిక్షణ తీసుకున్నాడు ఇప్పుడు చదువు పూర్తయింది కాబట్టి హీరోగా చేసేందుకు రేణు దేశాయ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నాడు అకీరా అంటే ఇక హీరో కావడమే లేట్ అనమాట మెగా కాంపౌండ్ నుంచి వస్తున్న మరో హీరో అకీరా నందన్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇక మూడు సినిమాలు పూర్తి కాగానే నట నటవారసుడిగా ప్రకటించే ఛాన్స్ ఉంది కొత్త తరం దర్శకుల చేతిలోనే పెట్టే అవకాశం ఉంది అనుభవం ఉన్న వారికి కొత్త దర్శకులు బాగా చూపిస్తారని మొదటి నుంచి నమ్మే వ్యక్తి పవన్ కళ్యాణ్ ఇక అకీరా సినిమా ఎంట్రీ ఇచ్చాడంటే ప్రభాస్ తర్వాత అంత హైట్ ఉన్న హీరో అవుతాడు అన్నలో సందేహం లేదు ఇంకా చెప్పాలంటే ప్రభాస్ కంటే కూడా హైట్ ఉన్నాడు అకీరా నందన్ అయితే పవన్ ఫ్యాన్స్ కు మరో కిక్ ఇచ్చే న్యూస్ కూడా టాలీవుడ్ లో వినిపిస్తోంది ఉస్తాద్ భగత్ సింగ్ లో క్యామియో రోల్ ద్వారా ఫ్యాన్స్ కి పరిచయం చేయాలని పవన్ ప్లాన్ చేస్తున్నట్లు టాక్ లేదంటే ఓజీలోనైనా అదిరిపోయే మెరుపు లాంటి పాత్రతో అకీరాను ఆడియన్స్ కు పరిచయం చేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు ఇవన్నీ జరగాలంటే మాత్రం ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరాలి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అసలు మంత్రి వర్గంలో ఉంటారా ఉంటే ఏ పదవి తీసుకుంటారనేది కూడా ఆసక్తికరంగా మారింది కాకపోతే ఒకవైపు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి సినిమా షూటింగ్స్ లో పాల్గొంటే మాత్రం తప్పవుతుంది అందుకే తాను నిష్క్రమించగానే అకీరాను వెండితెర మీదకు తీసుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు మొత్తానికి పవన్ కళ్యాణ్ వారసుడు సిద్ధమైనట్టే ప్రకటనే తరువాయి అయితే ఒకటి మాత్రం నిజం పవన్ కేవలం పరిచయం మాత్రమే చేయగలరు నిరూపించుకోవాల్సిన బాధ్యత మాత్రం అకీరాదే ఇప్పటికే ఓటీటీల దెబ్బకు తెలుగు సినిమాలు విలవిలలాడుతున్నాయి మెల్లిగా స్టార్ట్ కూడా తగ్గిపోతుంది సినిమా బాగోలేకుంటే చిరంజీవి సినిమా అయినా బాలయ్య మూవీ అయినా సరే సాయంత్రానికి ఎత్తేస్తున్నారు చివరి దశ అనుకోవచ్చు భవిష్యత్తులో స్టార్ హీరోలు ఉండకపోవచ్చు మరో ఐదేళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి వస్తే సినిమా చిత్రం కూడా మారిపోతుంది కూడా సినిమా హీరోలు అవుతారు గొప్ప కథలతో వచ్చిన వారు ఎవరైనా స్టార్స్ అయిపోతారు కాబట్టి ఆలస్యం చేయకుండా ఇప్పుడే సినిమా ఎంట్రీ ఇస్తే అఖీరాకు గొప్ప భవిష్యత్తు ఉంటుంది ఓటీటీ ఏజ్ లో అకీరా కూడా ఫైట్ లలో నిర్మించుకోవాలి మాస్ నుంచి స్టార్ అవుతాడు అనేది వాస్తవం ఎన్ని లవ్ స్టీరియల్ హిట్ కొట్టినా ఉపయోగం ఉండదు ఓరో మాస్ లా యూత్ ని ఆకట్టుకుంటే మాత్రం ఓవర్ నైట్ లో స్టార్ కావచ్చు కానీ సరైన హిట్ పడాలి ఇక తనకు తనగా తప్పులు సరిదిద్దుకొని నిలబడితేనే హీరోగా టాలీవుడ్ లో ఉండగలరు ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా ఎంట్రీ ఇచ్చిన కొత్తలో చిరంజీవితో పోల్చారు చిరంజీవి రేంజ్ చరిష్మా లేదని వెటకారం చేసిన వారు కూడా ఉన్నారు హిట్ కోసం చాలా కాలం ఎదురు చూడాల్సి వచ్చింది అయితే తొలి ప్రేమ సినిమా తర్వాత మెల్లిగా తనకంటూ ప్రత్యేకమైన మాస్టైల్ ని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు సాగాడు పవన్ కళ్యాణ్ అది ఎంత అంటే టాలీవుడ్ నెంబర్ వన్ గా దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో చిరంజీవి ఉన్నారు ఇక ఇప్పటికీ మెగా కాంపౌండ్ లోనే కిక్కిరిసిపోయినంత మంది హీరోలు ఉన్నారు ఇప్పుడు అకిరా వస్తే మాత్రం ఆ సంఖ్య పెరుగుతుంది ఎవరు వచ్చినా కానీ మంచి నటన ఉండడమే కాదు మంచి దర్శకుడి చేతిలో పడితేనే స్టార్ అవుతారు మరి పవన్ కళ్యాణ్ వారసుడిగా రాబోతున్న అకిరా స్టార్ అవుతాడా లేదంటే కొన్ని సినిమాలతో వెనకబడిపోతాడా అనేది మాత్రం అతని చేతుల్లోనే ఉంటుంది కాకపోతే పవన్ కళ్యాణ్ కు ఆడియన్స్ కు ఏం కావాలో తెలుసు ద్వారానే ముందు తన ఫ్యాన్స్ దగ్గర చేసి ఆ తర్వాత ఆడియన్స్ కు నచ్చేలా అకీరాని తీర్చిదిద్దుతాడు అనేది వాస్తవం మరి తండ్రి స్టైల్ పుణికి పుచ్చుకుంటాడా లేదంటే తనకంటూ ఓ కొత్త స్టైల్ ను ఏర్పాటు చేసుకుంటాడా అనేది చూడాలి ఎందుకంటే నేటి తరం ఎంతో స్పీడ్ ఫోన్ లోనే సర్వం దొరికిపోతుంది తెలుగు సినిమాలు దొరకకుంటే కొరియన్ సినిమాలు సీరియల్స్ లను కూడా యూత్ వదిలిపెట్టడం లేదు ఏ తెలుగు హీరో సినిమా కోసమో ఎదురు చూసే రోజులు పోయాయి హాలీవుడ్ నుంచి జపాన్ సినిమాల వరకు అన్ని ఇప్పుడు దొరుకుతున్నాయి ఇక సోషల్ మీడియాలో ఎంటర్టైన్మెంట్ గురించి చెప్పనక్కర్లేదు కాబట్టి అకీ అఖిరా ఎలా వెండి తెర మీద మెప్పిస్తాడనేది ఆసక్తికరంగా మారింది ఇక చేదు విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ను ఫ్యాన్స్ మూడు సినిమాల తర్వాత మరిచిపోవాల్సిందే ఎందుకంటే ప్రజాసేవ అంటే రెండు పడవల మీద ప్రయాణం కాదు కాబట్టి పూర్తిగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో సెటిల్ అయిపోతారు కాదు సెటిల్ అయిపోయినట్టే మరి ఏం జరుగుతుందో చూద్దాం మరి అఖిరాకు మాత్రం ఆల్ ది బెస్ట్ చెప్పండి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి